అందరికీ నమస్తే, welcome to T Anu's kitchen Telugu. ఈరోజు చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే వెజ్ బిర్యానీ తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. దానికి మంచి కాంబినేషన్ ఆనియన్ రైతా కూడా చూపించబోతున్నాను. రండి, ఇంకెందుకు లేటు. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నలుగురికి షేర్ చేయండి. ఈ వెజ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. వెజ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి ముందుగా నేను one glass basmati rice fifteen minutes లేక ట్వంటీ మినిట్స్ వరకు కూడా నానబెట్టుకుంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా చక్కగా మనం నానబెట్టుకోవాలండి. ఇలా నేను నానబెట్టేసి పెట్టేసాను. మనం అన్ని ఫ్రై చేసే లోపల ఈ రైస్ అనేది నానిపోతాయి. బిర్యానీ నేను ఈరోజు ఎలక్ట్రికల్ కుక్కర్లో తయారు చేస్తున్నాను. చక్కగా వస్తుంది, మనకి తొందరగా కూడా అయిపోతుంది. వెజ్ వెజ్ బిర్యానీ తయారు చేసుకోవడానికి one and half tablespoon నెయ్యి వేస్తున్నాను. గీ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయిన వెంటనే వెంటనే కూడా ఈ స్పైసెస్ అన్ని దీంట్లో వేసేసుకోండి. సాజీరా, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు ఇవన్నీ కూడా మొత్తం కూడా వేసేసేయండి. బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్, బంగాళదుంప, మనం మనం రైస్ ఎంతైతే తీసుకున్నామో దాన్ని బట్టి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. క్యారెట్ ఇవన్నీ ముందుగా వేయించుకోవాలి లైట్గా. ఇవన్నీ ఈ విధంగా లైట్గా వేగిపోయిన వెంటనే one tablespoon ginger garlic paste, దీనిలో కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ మంచి స్మెల్ వస్తుంది వేగుతూ ఉండంగా. అప్పుడు టమాటా వేసుకోండి. ఇక్కడ నేను ఒక్క టమాటా తీసుకున్నాను, పెద్ద టమాటా. ఈ టమాటాతో పాటు కొద్దిగా కొత్తిమీర, పుదీనా రెండు వేసేసుకోండి. పుదీనా కొత్తిమీర కూడా బాగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఇవన్నీ వేయించుకోండి. టమాటా అంతా కూడా సాఫ్ట్ గా అయిపోవాలి. సాఫ్ట్ గా అయిపోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. వెజిటేబుల్స్ అన్ని కూడా బాగా వేగిపోయాయి. ఈ విధంగా వేగిపోతే చాలండి. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకుందాము. One tablespoon biryani masala powder, tasty సరిపడా సాల్ట్, కస్తూరి మెంతి వన్ టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ రోస్ట్ చేసిన జీరా పౌడరు, వన్ టేబుల్ స్పూను ధనియా పౌడర్. ఇది రోస్ట్ చేసిన ధనియా పౌడర్ అండి. అలాగే red chilli powder half tablespoon, half tablespoon పసుపు, ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ యాడ్ చేసిన వెంటనే కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న వెంటనే కూడా వన్ కప్ అనేది పెరుగు, ఇది ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోండి. పుల్లటి పెరుగు వేసుకున్నారంటే టేస్ట్ మారిపోతుంది. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ మసాలాలన్నీ కూడా బాగా మగ్గిపోవాలి పెరుగుతో పాటు. ఈ వెజ్ బిర్యానీ చేసుకోవడము చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా తయారు చేయడం వల్ల అందులో ఎలక్ట్రికల్ కుక్కర్లో చేస్తామంటే పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మనకి ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కార్తీక మాసంలో నాన్ వెజిటేరియన్ తినని వాళ్ళకి ఈ విధంగా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎలక్ట్రికల్ కుక్కర్లో చాలా తొందరగా అయిపోతుందండి, పది నిమిషాల్లో మనకి రెడీ అయిపోద్ది. మనం వేసిన గీ అంతా కూడా చక్కగా ఇలా పైకి తేలుతుందండి. ఇలా తేలుతున్నప్పుడు మనకి ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. బంద్ చేసేసుకొని ఇప్పుడు ఎలక్ట్రికల్ కుక్కర్లో షిఫ్ట్ చేద్దాం ఇదంతా. బాస్మతి రైస్ నేను వన్ గ్లాస్ తీసుకున్నాను, చక్కగా నానిపోయాయి. ఇలా నానిపోయిన రైస్ అంతా కూడా ఇప్పుడు మనం ఎలక్ట్రికల్ కుక్కర్లోకి వేసేద్దాం. రైస్ అంతా కూడా ఎలక్ట్రికల్ కుక్కర్లో వేసేసిన వెంటనే కూడా ఇప్పుడు ఈ గ్రేవీ అంతా కూడా, బిర్యానీ గ్రేవీ అంతా కూడా దీంట్లోకి వేసేయండి. అంతా కూడా ఒకసారి ఈ విధంగా పై పైన కలుపుకోండి. రైస్ అంతా కూడా బాగా నానిపోయినాయి కాబట్టి బాగా తిప్పద్దు, కొద్దిగా లైట్గా. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకుందాము. వన్ గ్లాస్, రెండో గ్లాస్కి కొద్దిగా తగ్గించి వాటర్ యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోకండి, కొద్దిగా వాటర్ చూస్తున్నారు కదా, ఇంత కొద్దిగా తగ్గించి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫుల్గా వాటర్ యాడ్ చేసుకోవద్దు రెండో గ్లాస్కి. మనం ఎలక్ట్రికల్ కుక్కర్లో తయారు చేసేటప్పుడు ఇలా వేసుకోవాలి. అన్నీ వేసేసుకొని కలుపుకున్న తర్వాత ఒక్కసారి టేస్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ కరెక్ట్గా ఉండాలి వెజ్ బిర్యానీలోకి. సాల్ట్ సరిపడపోతే ఇదే టైంలో వేసేసుకొని కొద్దిగా కలుపుకోవచ్చు. కావాలి అనుకుంటే మీకు ఒక హాఫ్ బద్ద నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేను డైరెక్ట్ తీసుకెళ్ళి మనం కుక్కర్లో పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది వెజ్ బిర్యానీ. వెజ్ బిర్యానీ రెడీ అయ్యే లోపల మనం రైతా తయారు చేసుకుందాం. ఆనియన్ రైతా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి రైతాకి. పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన పుదీనా, కొత్తిమీర, నిమ్మకాయ బద్ద ఒక హాఫ్ అండి, సాల్ట్, టేబుల్ స్పూన్ రోస్ట్ చేసిన జీరా పౌడర్, పావు టేబుల్ స్పూను ధనియా పౌడరు, మిరియాల పౌడరు, ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు కావాలి అనుకుంటే దీంట్లో టమాటా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ టమాటా వేయట్లేదు. అన్నీ ఒకసారి బాగా కలుపుకున్న వెంటనే వన్ కప్ అనేది పెరుగు, ఫ్రెష్గా ఉండే పెరుగు వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకున్నారంటే అస్సలు బాగుండదు బిర్యానీలోకి. ఇదంతా కూడా ఉండలేమీ లేకుండా సాఫ్ట్గా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారా, ఆనియన్ రైతా ఈ విధంగా తయారు చేసుకోండి. అన్నిట్లో కూడా చాలా బాగుంటుంది. వెజ్ ఫ్రైడ్ రైస్ బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసి కావాలి అనుకుంటే దీంట్లో టమాటా కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది టమాటా. వేడి వేడి వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది.
బిర్యానీ రెడీ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మనం మసాలాలు రైస్తో ఎంత తీసుకున్నామో అంత కరెక్ట్గా మసాలాలన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. రెండో పాయింట్, దీంట్లో వాటర్ అనేది మనం వీడియోలో చూపించినట్టుగా రెండు ఫుల్గా యాడ్ చేసుకోకూడదు. రెండో గ్లాసు కొద్దిగా తగ్గించి వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా చక్కగా వస్తుందండి. మన అలాంటి మనం రైస్ బాస్మతి రైస్ తీసుకునేటప్పుడు ఒక ఫిఫ్టీన్ లేక ట్వంటీ మినిట్స్ వరకు కూడా నానబెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుందండి. రైస్ అనేటప్పుడు కూడా మనం ఈ విధంగా కలుపుకోవాలి. మసాలాలు కలుపుకునేటప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. సైడ్గా తీసుకోండి. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్స్ తెలియజేయండి. మనకి చిన్న చిన్న పార్టీలు జరిగినప్పుడు కానీ, కిట్టి పార్టీలప్పుడు కానీ తప్పకుండా మనకి ఎప్పుడు తినాలి అనిపించినప్పుడు అప్పుడు ఈజీగా తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఈ రెసిపీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నాలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S KITCHENని సబ్స్క్రైబ్ చేసుకొని అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Okay friends, thank you.